జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ ఆనం ఫ్యామిలీని తిట్టిన దాఖలాలు లేవు. తండ్రి కేబినెట్లో మంత్రి పదవులు అనుభవించి జిల్లాలో పట్టు సంపాదించుకున్నారు ఆనం సోదరులు. కానీ congress పార్టీ పరిస్థితి రాష్ట్రంలో దయనీయంగా మారడంతో స్వలాభం కోసం కాకుండా కేడర్ కోసం tdp పంచన చేరారట ఆనం సోదరులు. పార్టీలో చేరితే చేరారు, కానీ చంద్రబాబు అమరావతి నిర్మాణాన్ని పొగడకుండా, అక్కడ ఉన్న పెద్ద పెద్ద భవనాలను గురించి పొగడకుండా jagan విమర్శలు ఎక్కుపెడుతున్నారు anam vivekananda reddy. దీనిపై వైసీపీ అభిమానులు మండిపడుతున్నారు. ఆనం ఫ్యామిలీకి సరైన కౌంటర్ ఇస్తున్నారు అభిమానులు. ఆనం వివేక, ఆయన కుమారుడు గతంలో చేసిన ఘనకార్యాలను వైసీపీ నేతలు బయటపెడుతున్నారు. ఆనం మయూరారెడ్డిని గతంలో మహిళలు చితక్కొట్టిన విషయాన్ని ఓ ప్రెస్ మీట్ పెట్టి మరీ వైసీపీ నేతలు వెల్లడించారు. దీంతో ఈ విషయం నలుగురి మధ్య ఉన్నది కాస్త నాలుగు దిక్కులకు వ్యాపించింది. గతంలో లీలామహల్ థియేటర్లో ఆనం మయూరారెడ్డి ఒక మహిళ చేయి పట్టుకోగా ఆమె వెంట వచ్చిన వారంతా మయూరారెడ్డిని కుక్కను కొట్టినట్టు కొట్టారని వైసీపీ నేతలు బయటపెట్టారు. ఆ రోజు ఆనం మయూరారెడ్డి మగతనం, వ్యక్తిగతం ఏమైపోయిందని ప్రశ్నించారు అభిమానులు. మీకు ప్రజాదరణ లేదు కాబట్టే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు వేల ఓట్లు మాత్రమే వచ్చాయని వైసీపీ నేతలు ఎద్దేవా చేశారు. వీలు కుదిరినప్పుడల్లా jagan, నెల్లూరు ఎమ్మెల్యే అనిల్ను తిడుతున్న ఆనం వివేక గతంలో తమ దగ్గరకు వచ్చి గెలుపు కోసం బతిమలాడుకున్నారని వెల్లడించారు వైసీపీ నేతలు. anam vivekananda reddy పదవుల కోసం ఎప్పుడు ఎవరి చంకనాకారో ఆయన ప్రియసఖిని వెళ్లి అడగాల్సిందిగా హెచ్చరించారు. ఆనం మయూరారెడ్డిపై వైసీపీ నేతలు ఫైర్ అయ్యారు. మేయర్ సీటు కోసం గతంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వద్ద చంకనాకారని, ఆ తర్వాత ఎమ్మెల్యే సీట్ల కోసం వైఎస్ రాజశేఖర్ రెడ్డి వద్దకు చేరి అడుక్కున్న చరిత్ర ఆనం ఫ్యామిలీది అని వైసీపీ నేతలు ఫైర్ అయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.